హలో అండి, ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ వెనకండి మనం జరిగిన స్టోరీని కంటిన్యూ చేసేద్దాం. మా వారు అలా సడన్గా చేపట్టుకోగానే ఏంటని అడిగాను కదండి. మా అప్పుడు అన్నారు, ఈ చుట్టూ అంతా సరువు చెట్లు ఉన్నాయి, ఇక్కడ రక్త పింజిర్లు అవి పాములు ఉంటాయి, చాలా జాగ్రత్తగా నడవాలి అని చెప్పేసి అన్నారు. ఈ చీకట్లో ఏం కనిపిస్తుందిలే అని చెప్పేసి నేను అన్నాను. కొంచెం వెలుతురు పడుతుంది కదా పర్లేదు, జాగ్రత్తగా చూసి అడిగేయి అని చెప్పేసి అన్నారు. సరే అమ్మని చెప్పేసి మేము ఒక అర కిలోమీటర్ వరకు నడిచామండి. నడిచిన తర్వాత మా పక్కన చెట్టు నుంచి ఒక ఆకారం కదిలింది. ఇద్దరం చూసాము. ఇంకా నా ప్రాణాలు అయితే పైనే పోయాయి. నోట్లో నుండి అసలు మాట్లేదు. అప్పటికే బాగా దాహం వేస్తుంది, ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఉన్నాము. మా వారు లగేజ్ భుజమే పెట్టుకొని ఒక చేత్తో నన్ను పట్టుకొని వెనక్కి తిరిగి చూడకు అంటూ పరుగులాంటి నడక మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్ళామండి. ఈ టార్చ్ వెలుతురు మా మీద పడతానే ఉంది, సన్నగా పడుతుంది, మా వెనకే వస్తుంది అది కూడా. మా మన వెనకే వెలుతురు పడుతుంది, మన వెనకే వెలుతురు పడుతుంది అని చెప్పేసి నేను అంటున్నాను. అవును చూస్తున్నా, ఆగొద్దు పద వెళ్ళిపోదాం, ఎలాగోలా ఇంకెంత దూరం దగ్గరలోకి వచ్చేసేసాము, ఆ లైట్ల వరకు వెళ్తే చాలు, ఆగొద్దు నడు అని చెప్పేసి నన్ను బరబరా ఈడ్చుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకొంతసేపటి తర్వాత ఆ వెలుతురు మా దగ్గరకు వచ్చేసిందండి. ఇంక అయిపోయింది, ఇంకా మా పని ఇక్కడ అయిపోయింది. ఎవరో ఏంటో అనేది తెలియదు కాబట్టి అలా చాలా భయంగా నేను అయితే చాలా భయపడిపోయాను అనమాట. ఇంకా ఎలాంటి హోప్స్ లేవు, ఇంకా మేము వెళ్తాము అని చెప్పేసాను నాకైతే. అప్పుడు ఇక ఎవరో ఆగండి అని చెప్పేసి గట్టిగా అరిచారండి వెనక నుంచి. మేము ఆక్కోకుండా ఇంకా స్పీడ్గా తీసుకుని వెళ్తుంటే ఆగమంటే ఆగరేంటి ఎవరు అని చెప్పేసేసి గవ్వ పరిగెత్తుకుంటా వెనకొచ్చి మా ఎదురుగుండా వచ్చి నుంచున్నాడండి ఆయన. అసలు మనిషి ఆ మనిషిని చూడంగానే మా పైన ప్రాణాలు పైనే పోయినాయి అనమాట. ఎత్తుగా నల్లగా అలాగున్నాడు. నేను ఈయనెవరో ఏంటో అని చెప్పేసి తెలియక నేను భయపడుతుంటే ఈయన భయపడకన్నారండి. అసలు ఏం జరిగింది, మేము వెళ్ళాము లేదో అంతా తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో చూడండి. Thank you for watching. Bye.